tirupati జిల్లా వాకాడులో గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాషం సునీల్ కుమార్ సమక్షంలో రావిగుంటపాలెం గ్రామానికి చెందిన ysrcp నాయకులు, వ్యవసాయ సలహా మండలి మాజీ అధ్యక్షులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి టిడిపి కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మండలంలోని రావిగుంటపాలెం, నిడుగుర్తి, మూలపడవ గ్రామాల నుండి అజిత్ కుమార్ రెడ్డి అనుచరులు సుమారు 300 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు టిడిపి తీర్థం పుచ్చుకున్నారు. మరోవైపు వాకాడు, నెల్లిపూడి, కొండాపురం పంచాయతీ నుండి సుమారు 200 మంది పైగా కార్యకర్తలు, నాయకులు టిడిపి పార్టీలో చేరారు. వాకాడు గ్రామ పంచాయతీకి చెందిన మాజీ సర్పంచ్ దువ్వూరు భార్గవ్, కాటంరెడ్డి రామలింగారెడ్డి, శివారెడ్డి తదితరులు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. వారిని ఎమ్మెల్యే సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఆహ్వానిస్తూ మమ్మల్ని నమ్మి సునీల్ కుమార్ని మమ్మల్ని నమ్మి పార్టీలోకి వచ్చే వాళ్ళకి పాత కొత్త కలయికతో మనం లోకల్ బాడీ ఎలక్షన్ దిగ్విజయంగా 19 పంచాయతీలు 11 ఎంపీటీసీలు గెలిచి దిగ్విజయంగా మనం గెలవాలని సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనకు రాష్ట్రంలోనే మంచి పేరు రావాలి. మనకు మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. మనందరం కలిసి ఈ రాజకీయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మన మండల పార్టీ అధ్యక్షుడు శ్రీ
మన ఎమ్మెల్యే, ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆది సునీల్ కుమార్కి, ఇక్కడ ఉన్నటువంటి మా అన్న విజయన్న గారికి, మదన్న గారికి, ప్రసాద్ గారికి, సభ మీద ఉన్న పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు జాయినింగ్స్ అని ముందరే మన విజయన్న చాలా పక్కన ప్లాన్తో చాలా బాగా మంచి ప్లాన్గా చేశాడు. ఈరోజు మండలంలో ఈ జాయినింగ్స్తో కంప్లీట్గా ఆల్మోస్ట్ మండలం అంతా కూడా తెలుగుదేశం పక్క. సో మనం ఈరోజు మన మండలానికి గతంలో కానీ ఇప్పుడు జరగబోయే ఈ సంవత్సరాల్లో కానీ మనకున్న అభివృద్ధి ఏం కావాలో కోరితే వెంటనే చేసేదానికి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు ముందుంటారని నాకు అనుభవం ముందు ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే గతంలో చూసాం, ఈ మండలానికి ఏం కావాలన్నా అడిగిన వెంటనే ఏది ఇల్లు కావాలన్నా, రోడ్డు కావాలన్నా, ఇంకా అన్నికంటే చెప్పుకోవాలి జనాలు సీఎం రిలీఫ్ ఫండ్ అసలు అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఎవరికి ఎంత బాగాలేకపోయినా పోయి ఎన్ని చెక్కులు ఇచ్చాడో అసలు చెప్పుకోని లెక్కలు కూడా లేవు. 1 లక్ష కావచ్చు, 50,000 కావచ్చు, 5 లక్షలు, 20 లక్షలు అని అడిగిన వెంటనే పేదవాళ్ళకి సీఎం దగ్గరికి వెళ్ళి దగ్గరకుండి చెక్కులు తెచ్చిన ఘనత నాకు తెలిసి బహుశా ఈ నియోజకవర్గంలో ఎవరికి లేదు కూడా. అలాంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి ఉంది.
ఈరోజు సమయం చాలు కాబట్టి జాయినింగ్స్ ఉన్నాయి, చాలా పెద్దలు మాట్లాడాలని ఉన్నారు కాబట్టి సెలవు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పార్టీ నాయకులకి.
ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఏడాదిగా వస్తుంది, ఏడాది అయింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు వైకాపాలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి కొంతమంది వైకాపా నాయకులు కానీ, ఎక్స్ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ తెలుగుదేశంలో చేరడం జరుగుతుంది. వాళ్ళందరినీ సాధారణంగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ కండవేసి పార్టీని ఆహ్వానించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.